నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. నిజం గెలవాలి, రాయచోటి నియోజకవర్గం. బుధవారం ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు చంద్రబాబు గారి అరెస్టును తట్టుకోలేక మృతి చెందిన టీడీపీ కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించిన నారా భువనేశ్వరి గారు, రాజంపేట పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు, రాయచోటి నియోజకవర్గం గాలివీడు మండలం ఎగువగొట్టివీడు గ్రామం నాగన్నగుట్టపాలెంలో కార్యకర్త రెడ్డమ్మ గారి కుటుంబానికి భువనేశ్వరి గారు పరామర్శ. చంద్రబాబు అక్రమ అరెస్టును తట్టుకోలేక గుండెపోటుతో మృతి చెందిన రెడ్డమ్మ రెడ్డమ్మ చిత్రపటానికి నివాళులు అర్పించిన భువనేశ్వరి గారు, బాలసుబ్రహ్మణ్యం గారు, రెడ్డమ్మ కుటుంబ సభ్యులను ఓదార్చి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్న భువనేశ్వరి గారు, రెడ్డమ్మ కుటుంబ సభ్యులకు మూడు లక్షల రూపాయల చెక్కు ఇచ్చి ఆర్థిక సాయం చేసిన భువనేశ్వరి గారు, బాధిత కుటుంబానికి మనోస్థైర్యం నింపిన భువనేశ్వరి గారు, బాలసుబ్రహ్మణ్యం గారు, బాధిత కుటుంబానికి పార్టీ పరంగా అండగా ఉంటామని భరోసా.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా చూసినా ఉద్యోగాలు లేవు, మాకు ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు లేవు. ఎందుకు వస్తాయి ఉద్యోగాలు? ఒక పరిశ్రమ కూడా తీసుకురాలేని ఈ ప్రభుత్వం ఉద్యోగాలు ఎక్కడి నుంచి తీసుకొస్తుంది, డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తుంది? సిగ్గు చేయటం, మనం తల వంచుకోవాలి. ఒక రాజధాని లేని రాష్ట్రం అయిపోయాం మనం. ఇది ఈ ప్రభుత్వం చేసే పని. ప్రతిదీ మన తల వంపు తీసుకురావటమే కానీ ఒక మంచి అభివృద్ధి చేయటం అనేది తెలీదు ఈ ప్రభుత్వానికి. ఈ ఐదేళ్లలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, బిడ్డలు కానీ, మహిళలు కానీ ప్రతి ఒక్కళ్ళు చాలా ఎదుర్కొన్నారు. ఇంకా మిగిలేది మనకి ఒకటిన్నర నెల, ఒక అరవై రోజులు ఎదుర్కోండి. ఇంక ఇప్పుడు ఏం చేయలేరు, ధైర్యంగా ముందుకెళ్ళండి. మీరందరూ భయపడకూడదు. ప్రతి ఒక్కళ్ళు మీ ఆయుధం ఉపయోగించాలి, ఓటు, అది మీరు మర్చిపోకూడదు. ఒక స్త్రీగా, ఒక భారత నారీగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, ఓటేయండి. మన ఆంధ్రప్రదేశ్ సేవ్ ఆంధ్రప్రదేశ్ అంటున్నాను. అది నేను కోరేది మిమ్మల్ని అందరినీ. అందుకే మనం అందరం చేయి చేయి కలిపి అన్యాయాన్ని ఎదుర్కొందాం, నిజం గెలిపిద్దాం.